తల్లిదండ్రులు ఉండొచ్చు అన్నదమ్ములు ఉండొచ్చు అక్క ఉండొచ్చు కానీ నీ జీవితంలో కొద్దు తీర్చడం వారి వల్ల కాకపోవచ్చు కొన్ని విషయాల్లో ఏం దేవుని ఎద్దుకు వెళ్ళి ఆయన నీ కుదువులన్నీ తీర్చగల సమర్థుడై ఉన్నాడు మొదటి సమయాల ఇక్కడ హన్న ఆమెడ ఏడుస్తూ ఉంది ఆమెడ దుఃఖంతో ఉన్నది ఆమెను అవమానపరిచే వాళ్ళు ఎక్కువైపోయారు ఆమె బాధను తీసివేసే వాళ్ళు ఎవరూ లేరు ఆమె అవమానాన్ని కొట్టివేసే వాళ్ళు ఎవరూ లేరు ఎవరూ తీసివేయలేని పరిస్థితి సంతానం లేని ఆవిడ నా వీళ్ళు ఎవరు పరిష్కరించలేరు అందరూ నా చుట్టూ ఉన్న ఎవరు నా యొక్క కొదువుని తీర్చడం వీరి వల్ల కాదు ఇక్కడ వాక్యంలో మనం చూస్తే కూడా అంటుంది నా బాధలు వీళ్ళు ఎవరు తీస్తారు నా కష్టం వీళ్ళు ఎవరు తీరుస్తారు ఎవరు తీర్చలేరు అందుకని ఏలి నా ఏళ్ళు నేను మత్తే సేవించలా నా దేవుని యొక్క సన్నిధిలో బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యహోవా సన్నిధిని ప్రార్థన చేయచ్చు బహుగా ఏడుస్తున్నా అందరూ ఉన్నారు గాని ఆమె కొదువు వాళ్ళు తీర్చలేని పరిస్థితి చేతులు ఎత్తేసారు ఇప్పుడు అన్ని చేయగలిగిన వాడు ఎవరు